హాయ్ హలో నమస్తే, welcome back to our channel. So ముందుగా అందరికీ ఎంగిల్ పూల బతుకమ్మ శుభాకాంక్షలు. ఏంటి బతుకమ్మ ఆల్రెడీ అయిపోయింది కదా అనుకుంటున్నారా? అవునండి, బట్ నేను ఈ వీడియో మాత్రం ఎంగిల్ పూల బతుకమ్మ రోజే షూట్ చేశాను. సో అందుకే మీకు అందరికీ మళ్ళీ ఒకసారి విష్ చేస్తున్నాను అనమాట. ఆ రోజు గాంధీ జయంతి, పితృ అమావాస్య, బతుకమ్మ అన్ని స్పెషల్స్ ఉన్నాయి కదా. సో ఆబ్వియస్లీ అమావాస్య రోజే బతుకమ్మ పండుగ చేస్తారు, స్టార్ట్ అవుతుంది. సో నేను ఆ రోజు మా ఇంట్లో మా పెద్దలకి బియ్యం ఇచ్చుకున్నాను అనమాట. దానికి సంబంధించిందే ఈ వీడియో. అసలు బియ్యం ఇచ్చింది వ్లాగ్ చేద్దామా వద్దా, చేసి యూట్యూబ్లో పెట్టొచ్చా పెట్టొద్దా అని చాలా డౌట్స్ ఉండే. చాలాసేపు ఆలోచించిన తర్వాత ఓకే, మనం ఏం తప్పుగా చేయట్లేదు కదా, మనం ఇంట్లో చేసుకునేదే చూపిస్తున్నాము, వేరే బ్యాడ్గా ఏం పెట్టట్లేదు కదా అని చెప్పి డిసైడ్ అయిపోయి సరే ఈ వ్లాగ్ అయితే చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. సో ఇక్కడ నేను ముందే పొద్దున్నే లేచి అన్ని పూజ, ఇంట్లో పూజ చేసుకొని పనులు చేసుకొని వంటలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ ఏమేమి వంటలు చేశానని చెప్పి నేను చూపిస్తున్నాను. బగారా రైసు, పూరి, వడ, స్వీట్స్ బయట నుంచి తీసుకొచ్చామన్నమాట. చికెను వాళ్ళకి అంటే మన పెద్దలకి వాళ్ళు ఏదైతే తింటారో వాళ్ళకి ఏమి ఇష్టమో అని అవన్నీ వాళ్ళకి నచ్చినవన్నీ మనమైతే వండి వాళ్ళ ఫోటోల దగ్గర పెడతాము. సో చాలా ప్లేసెస్లో చాలా రకాలుగా చేస్తారు, మేమైతే ఈ స్టైల్లో చేస్తామన్నమాట. కొంతమంది ఓన్లీ స్వీట్స్ అంటే భక్షాలు అలాంటివి పెడతారు, కొంతమంది బట్టలు పెడతారు. సో మేము బట్టలు పెట్టము, ఓన్లీ ఫుడ్ మాత్రమే పెడతామన్నమాట. వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి నచ్చిన ఫుడ్ ఏదైతే ఉంటుందో వాళ్ళు ఇష్టంగా తినేవి కొన్ని ఐటమ్స్ మనకు తెలిసే ఉంటుంది కదా, సో అలాంటివన్నీ ప్రిపేర్ చేసి వాళ్ళ దగ్గర పెడతారు. సో మన ద మా దగ్గర నాన్ వెజ్ అనేది కంపల్సరీ పెడతారనమాట, చికెన్ మటన్ అట్లా. సో వీడియో చూసి ఏంటి నాన్ వెజ్ పెడుతున్నారు అని అనుకోకండి. సో మాకు ఎప్పటి నుంచో తరతరాల నుంచి అట్లా ఫార్మాలిటీ, ఎవ్వరు ఈ విధంగా పెద్దలకి బియ్యం ఇచ్చుకునేది చేస్తే కంపల్సరీ నాన్ వెజ్ అనేది పెడతాము. సో ఇక్కడ నేనైతే చేస్తున్నాను అనమాట. సో వాళ్ళిద్దరూ మా అత్తమ్మ మా మామయ్య. సో నేను ఇంకా స్టార్ట్ చేశానో లేదో మా వాడు వచ్చి అన్నీ నేనే చేస్తాను నేనే చేస్తాను అంటున్నాడు. ఇంకా ఈ వీడియో చూస్తున్నప్పుడు మీరు అనుకుంటారేమో ఏంటి వాళ్ళ అబ్బాయిలు వాళ్ళు చెయ్యాలి కదా మీరెందుకు చేస్తున్నారు అని అనుకుంటారేమో. సో మా హస్బెండ్కి సడన్గా ఒక ఇంపార్టెంట్ ఆఫీస్ వర్క్ పైన వేరే ఊరికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో తను అవైలబుల్గా లేరు. సో ఇంకా మనం ఈ ఒక్కరోజే చేయగలం కదా, తను లేడని చెప్పేసి ఆపేయలేమని తన ప్లేస్లో నేను చేస్తున్నాను అనమాట. సో ఎవరు చేస్తే ఏంటి, ఇంకా అందరం ఒక ఫ్యామిలీనే కదా. సో తన బదులు ఇక్కడ నేను చేస్తున్నాను, నాతో పాటు మా పిల్లలు కూడా ఉన్నారు. సో మనకు ముందే పదిహేను రోజుల్లో ముందు నుంచే పితృపక్షాలు అనేది మొదలవుతాయి కదా. సో పౌర్ణమి నుంచి ఈ అమావాస్య వరకు ఈ పదిహేను రోజులలో ఎప్పుడైనా చేసుకోవచ్చు, అది మన ఇష్టము. బట్ నేను మాత్రం ఈ అమావాస్య రోజే చేస్తాను అనమాట. అదే పితృ అమావాస్య. మా దగ్గర మాత్రం మేము తెలంగాణలో pethhara amavasya అంటారు. సో పితృ అమావాస్య అది వాడుక భాషలో వస్తూ వస్తూ పెత్తర అమావాస్యగా మారిందనమాట. మేమైతే అట్లనే ప్రొనౌన్స్ చేస్తాము. అండ్ ఆ రోజు చిన్న బతుకమ్మ బతుకమ్మలు స్టార్ట్ అవుతాయి అన్నమాట మాకు. ఆ రోజు నుంచి తొమ్మిది రోజులు ఇంకా బతుకమ్మలు, నవరాత్రి అన్నీ స్టార్ట్ అయిపోతాయి కదా. ఈ బతుకమ్మని చిన్న బతుకమ్మ అంటాము, మళ్ళీ సద్దుల బతుకమ్మని పెద్ద బతుకమ్మ అంటాం అన్నమాట. సో నేను ఊరికి వెళ్ళట్లేదు కాబట్టి ఇక్కడనే ఉన్నా, ఈసారి బెంగాల్లో ఉన్నా కాబట్టి ఈరోజు అమావాస్య రోజు చేస్తున్నాను. మామూలుగా అయితే ఊర్లో బతుకమ్మ చేసేవాళ్ళు అయితే ఎవ్వరు ఇంట్లో నాన్ వెజ్ వండరు. మళ్ళీ మీరేంటి బతుకమ్మ పండుగ అంటున్నారు, నాన్ వెజ్ వండారు అని అనుకోకండి. సో నేను ఇక్కడ బతుకమ్మ చేయట్లేదు కాబట్టి నాన్ వెజ్ వండాను అనమాట. బతుకమ్మ చేసే వాళ్ళైతే ఆ ముందే ఫిఫ్టీన్ డేస్లో ఏదో ఒక రోజు చేసేసుకుంటారు. ఇక్కడ వాళ్ళకి ఏమేమి నచ్చుతాయో అవన్నీ ఫుడ్ మేము పెడుతున్నాము. సో వాళ్ళు తాగ వాళ్ళకు ఇష్టమున్న టీ, కాఫీ, కూల్ డ్రింక్స్ ఏదైనా పెట్టొచ్చు అనమాట. కొంతమంది డ్రింక్స్ కూడా పెడతారు, అంటే ఇంకా సో ఎవరికి నచ్చిన ఫుడ్ అట్లా వాళ్ళైతే పెట్టి వాళ్ళకి మంచిగా దండం అది పెట్టుకొని టెంకాయ కొట్టి పూజ చేసుకుంటారనమాట. సో మనం ఏదన్నా పనులు మొదలుపెట్టి మధ్యలో ఆగిపోతున్నా లేదా మనకు మంచిగా ఉండాలన్నా మన పెద్దవాళ్ళ ఆశీర్వాదం కంపల్సరీ ఉండాలి కదా. సో అందుకని సంవత్సరానికి ఒక్కసారి అయితే కంపల్సరీ మన పితృదేవతల్ని పూజించుకోవడం అనేది అందరికీ చాలా మంచిది. సో నాకు తెలిసినంత వరకు అన్ని ప్లేసెస్లో చాలామంది చేస్తారు, నేను చూశాను ఆల్రెడీ కూడా. అదే చెప్పినట్టు కొంతమంది బట్టలు పెడతారు, కొంతమంది భక్షాలు అవి ఇవి చేసి పెడతారు. సో ఎవరి ఫార్మాలిటీ వాళ్ళది, ఇలానే చెయ్యాలి ఇదే చెయ్యాలి అని ఎక్కడ రూల్ లేదండి. ఎవరికి ఎలా అలవాటు ఉంటే అలాగే చేసుకోవచ్చు. సో ఇక్కడ మేము చేసినాము. తర్వాత ఇది లాస్ట్ అండ్ ఫైనల్ అన్నీ వాళ్ళకి నచ్చిన భోజనం అంతా పెట్టిన తర్వాత మెయిన్గా ఇలా చెంబుతో నీళ్ళు ఆరబోసి దండం పెట్టుకునేది అనేది చాలా ఇంపార్టెంట్. నువ్వు ఫుడ్ ఏం పెట్టావు, ఎన్ని రకాలు పెట్టావు అనేది కాదు, లాస్ట్ మనం ఇలా నీళ్ళు ఆరబోసి దండం పెట్టుకునేది అనేది కంపల్సరీ చేయాలన్నమాట. సో ఇక్కడ ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళ కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, అలా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది లాస్ట్ అందరూ ఫైనల్గా ఒకసారి అయితే దండం పెట్టుకుంటారు. అప్పుడు ఆ ప్రాసెస్ అంతా అయిపోయినట్టు అనమాట. సో ఇక్కడ అదే చెప్పాను కదా, మా హస్బెండ్ ఆఫీస్ పని మీద వేరే ఊరు వెళ్ళారని. సో తనకి వీడియో కాల్ చేసి పూజ అయితే మొత్తం చూపిస్తే తను ఇంకా ఫోన్లో నుంచే దండం పెట్టేసుకున్నాడు అనమాట. సో ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మనము ఆ పూజలో సేమ్ పక్కన బ్రాహ్మణ్కి ఇవ్వడానికి వాళ్ళకి ఒక రోజు భోజనానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇలా పప్పు, బియ్యం, కూరగాయలు, చింతపండు అవన్నీ కలిపి అక్కడే పూజలో పక్కన పెడతారనమాట. జస్ట్ ఆ క్లిప్ ఒకటి మిస్ అయిపోయింది. ఆ పెట్టిన తర్వాత మళ్ళీ అవన్నీ తీసుకొని గుళ్ళోకి వెళ్ళి బ్రాహ్మణ్కి దానం అయితే ఇచ్చేసి వస్తాము. సో నేను ఇక్కడ అదే అన్నీ ప్యాక్ చేసుకుంటున్నాను. ఇవన్నీ ప్యాక్ చేసుకొని మళ్ళీ టెంపుల్కి వెళ్ళి బ్రాహ్మణ్కి ఇచ్చి రావాలన్నమాట. సో నేను అతన్ని ముందు రోజే అడిగాను అనమాట, ఇలా తీసుకుంటారా ఓకేనా అంటే తీసుకుంటామని చెప్పాడు. అండ్ తను ఏం చెప్పారంటే ముందే స్ట్రిక్ట్గా మీరు నూనె, ఉప్పు, ఆవాలు అలాంటివి ఇస్తే నేను తీసుకోను, కూరగాయలు, రైసు, పప్పు అలాంటివి మాత్రమే తీసుకుంటాను అని చెప్పారనమాట. సో అతను మా కోసమే వెయిట్ చేస్తున్నాడు. ఆల్రెడీ అతను టెన్ థర్టీకే వెళ్ళిపోతానని చెప్పాడు. బట్ మాకు ఇంట్లో కొంచెం పూజ అన్నీ చేసుకొని వంటలు చేసుకొని పిల్లలు ఉన్నారు. సో నాకు కొంచెం లేట్ అయిందనమాట. మా కోసమే వెయిట్ చేస్తున్నాడు. మా దగ్గరలో ఉన్న శివాలయానికైతే నేను వెళ్ళి అక్కడ ఉన్న పంతులు గారికి అవన్నీ ఇచ్చి మంచిగా ఆశీర్వాదం తీసుకొని, అవి ఇచ్చేటప్పుడు మన పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరి కోసం మనం ఈ పూజ చేస్తున్నామో వాళ్ళ పేరు, గోత్రనామాలు అన్నీ చెప్పి వాళ్ళు తీసుకుంటారనమాట. అక్కడ బ్రాహ్మణికి ఇస్తే ఆ రోజు మన పెద్దలకి బియ్యం ఇచ్చే కార్యక్రమం అనేది అయిపోయిందనమాట, అయిపోయినట్లు. సో ఇక్కడ మావాడు కూడా, అంటే ఇప్పుడు వారసుడు వాడే కాబట్టి సో వాడు కూడా ఒక చెయ్యి వేసాడనమాట దాంట్లో. సో ఇక్కడైతే పూజ అంతా కంప్లీట్గా అయిపోయింది, ప్రశాంతంగా జరిగింది, అనుకున్న టైంలో జరిగింది. సో మీ దగ్గర కూడా ఇలాంటి ఫార్మాలిటీ ఉందా లేదా? నాకు తోచినట్లయితే నేను చేయగలిగినంత చేశాను. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మరి నాకైతే తెలీదు. మీకు ఎలా అనిపించింది? మీరు కూడా ఇలాంటివన్నీ చేస్తారా? చేస్తే ఎలా చేస్తారు? సేమ్ ఇలాగే చేస్తారా? ఇంకా వేరే ప్రాసెస్ ఏమన్నా ఉంటుందా? చెప్పండి ఒకసారి. అలాగే మా వీడియోని పూర్తిగా చూడండి. అండ్ ఫస్ట్ టైం నేను ఫస్ట్ టైం కాదు actually second or third time నేను ఊరికి బతుకమ్మకి వెళ్ళకుండా ఇక్కడే ఉన్నాను అనమాట. సో అది నేను కొంచెం ఫీల్ అవుతున్నాను ఈసారి.
అఖండ విద్యా ప్రాప్తి వస్తుంది. బాగా చదవాలమ్మా. ఏం పాప, నువ్వు బాగా చదివితే తమ్ముడు కూడా చదువుతాడు కదా. You have to guide him.
కదా ఈమె చేస్తే ఆయన అదే నేర్చుకుంటాడు కదా. వెళ్ళేసి పంతులు గారికి మొత్తం ఫుడ్ అది భోజనం కోసం అన్నీ ఇస్తాం కదా, బియ్యం, పప్పులు అవన్నీ. సో అవన్నీ టెంపుల్కి వెళ్ళి ఇచ్చేసి వచ్చినాం అనమాట. సో పంతులు టెన్ థర్టీ వరకే ఉంటాను టెంపుల్లో అన్నాడు. అందుకే వెళ్ళేసి త్వర త్వరగా అన్నీ ఫినిష్ చేసుకొని ఇచ్చి వచ్చేలోపు ఈ టైం అయిపోయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ లెవెన్ అయింది. సో మా వాడు ఆల్రెడీ ఆకలేస్తుంది అంటున్నాడు. ఇప్పుడు వాడికి టిఫిన్ పెట్టాలి. నాకు తెలిసి తెలంగాణలో అందరూ బిజీగా బతుకమ్మ ఎట్లా రెడీ చేయాలి, పూలు ఏం తెచ్చుకోవాలని ఫుల్ హడావుడిగా ఉండి ఉంటారు. సో మేము వేరే స్టేట్లో ఉన్నాము కాబట్టి మాకు మేము ఇప్పుడు బతుకమ్మ చేసే ఆప్షన్ లేదు, చేసినా మేము ఒక్కళ్ళే మేము ఆడుకోలేం కాబట్టి చెయ్యట్లేదు. సో ఎవ్రీ ఇయర్ అయితే మ్యాక్సిమం నేను నైంటీ నైన్ పర్సెంట్ ఊరికి వెళ్ళడానికి ట్రై చేస్తాను. బట్ ఈసారి అస్సలు అవ్వలేదన్నమాట, ఇంకా తప్పదు. నాకు తెలిసి పెళ్ళైన తర్వాత నేను వన్ ఆర్ టూ టైమ్స్ దసరాకు ఊరికి వెళ్ళడం, అదే బతుకమ్మకు ఊరికి వెళ్ళడం మిస్ అయినా కోవిడ్ టైంలో, అండ్ ఇంకొకసారి ఎప్పుడో మిస్ అయినా అనుకుంటా. నాకు తెలిసి ఎవ్రీ ఇయర్ పక్కా వెళ్తాను, ఎందుకంటే అప్పుడే కదా మనకు అందరు ఫ్రెండ్స్ అందరూ కలుస్తారు కాబట్టి. సో ఇదన్నమాట వీడియో. మీ సైడ్ కూడా ఇట్లనే చేస్తారా? ఒక్కొక్కరు ఒక్కలాగా చేస్తారు. అసలు ఈ ఫార్మాలిటీ అనేది మీకు ఉందా లేదా నాకు చెప్పండి. వీడియో ఎట్లా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Bye.